చూడండి ఫ్రెండ్స్, ఈ HF దూడ ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. అన్న ఎంత చెప్తాను అన్నా? 35,000. ఎవరు మీది? సెక్రటరీ కాడా? చూడండి ఫ్రెండ్స్, ఈ HF వద్దు సంవత్సరం ఉంది అంట, భారీగా అయితే ఉంది చూడండి. మన పుంగనూరు సంతలో 35,000 చెప్తున్నాడు, సంవత్సరం అంట. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ దూడ ఉంది, రైతుని అడిగి తెలుస్తున్నా. ఎంత చెప్తాడన్నా? 17.5. ఎవరు మీది? సండమాగలపల్లి. ఎవరు మీ పేరు? నరసింహుల. చూడండి ఫ్రెండ్స్, నా పేరు నరసింహుల అంటే సండ్రమాగలపల్లి. HF దూడ ఎన్ని సంవత్సరాలు ఉంటుందా? ఎన్ని నెలలు ఈ దూడకి? సంవత్సరం దూడ అంట. చూడండి ఫ్రెండ్స్, 17,000. ఎంత? 17.5, 17,500 అంట. చూడండి ఫ్రెండ్, పుంగనూరు సంతలో వైట్ అయితే వైనే. సరే చూడండి ఫ్రెండ్, ఈ HF ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాను?
42 చెప్తాను.
42. ఎవరు మీది?
మా కుక్కండి క్రాస్ ఈ శ్రీరాములు.
మీ పేరు? శ్రీరాముల. ఎన్ని ఇస్తుందా పూటకి?
పూటికి 6.
పూటకి 6 వేలు ఇస్తుందా? ఎన్ని పండ్లతో ఉంది? ఎన్ని పళ్ళతో?
పొల్ల అయ్యిందన్న.
అయిన లేదా? కడపండ్లా
సరిగట్టిందన్న.
సరిగట్టిందా? ఎన్ని ఇస్తుంది పూటకి?
పూటికి 6 వస్తుంది.
6. ఎంత చెప్తాండవు రేటు?
42 చెప్తాను.
42,000. చూడండి ఫ్రెండ్, 42,000 అంట. ఆవు రెండో ఈత అంట. చూడండి పొదుగు చూడండి, పొదుగు అయితే చూడండి భారీగా అయితే ఉంది ఆవు పుంగనూరు సంతలో. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. సరే కొంచెం చూడండి. చూడండి ఫ్రెండ్, చూడండి ఫ్రెండ్, ఈ జెర్సీ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. ఇటు పుంగనూరు సంతలో ఎంత చెప్తుంటారు అన్నా? యా ఊరున్నా మీది?
మలకల చెరువు. మలకల చెరువు.
మొగల్ చెరువు. మీ పేరు? మీ పేరు?
శ్రీరాములు.
శ్రీరాములైనా. ఎంత ఇస్తుందా పూటకి?
5 5 మినిట్లు.
5 5.
5 5 పూటికి 5.
ఎన్ని పళ్ళతో ఉంది? ఎన్ని పళ్ళతో ఉంది?
కళ్ళ మలుపులు.
పళ్ళ మలుపా. ఎన్నో ఈతనా?
రెండో ఈత.
రెండో ఈత. ఎంత చెప్తాంటారు రేటు?
35.
చూడండి ఫ్రెండ్, 35,000 అంట. 5 పూటకి 35,000 రేటు, పూటకి 5,000 ఇస్తుందంట. రోజుకి
10 లీటర్ పాలు పడతాయి.
రోజు 10 లీటర్లు పాలు పడతాయి. చూడండి ఫ్రెండ్, రోజు 10 లీటర్లు పాలు పడతాయంట. పొదుగు చూడండి, చూడండి ఆవు అయితే భారీగా ఉంది. పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్, HF దూడ ఉంది. ఇది రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారు నా? ఇది 25,000. ఎన్ని నెలల్లో ఉంది?
1.5 సంవత్సరం పైన. చూడండి ఫ్రెండ్, 25,000 అంట. చూడండి, 1.5 సంవత్సరం అయిందంట. ఇక్కడ ఎవరున్నా మీది? ఎవరు? పలమనేరు. మీ పేరునా? రమేషా. చూడండి ఫ్రెండ్, అన్న పేరు రమేష్, పలమనేరు అంట. సంవత్సరం ఉందంట. 35,000అన్నా? 25,000, 25,000 అంట. చూడండి ఫ్రెండ్. ఇవినా? ఇవి దూడలు? ఇది ఎంత?
10,000 చెప్పిన.
ఇది 10,000. ఆ పక్కదినా?
9,000 చెప్పిన.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి 10,000 అంట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ దూడ వచ్చి 10,000 అంట. ఇది వచ్చి 9,000 పుంగనూరు సంతలో. చూడండి, అన్న పేరు రైతు రమేష్. అన్న మీ పేరు చెప్పండి అన్న. రమేష్ అన్న. 6300358144. చూడండి ఫ్రెండ్, అన్న నెంబర్, అన్న పేరు రమేష్. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఇంకా ఉంటాయంట అన్న దగ్గర. సరే చూడండి ఫ్రెండ్, ఈ HF బాగుంది, రైతుని అడిగి తెలుసుకుందాము.
ఏం చెప్పాలా?
రేట్ ఎంత చెప్తాను?
48,000 చెప్తానన్నా.
40.
8 7 7
ఎన్ని ఇస్తుంది పూటకి? ఏడా? ఎన్నో ఈత?
మూడో ఈత.
ఎన్ని పళ్ళతో ఉందినా?
అర్ధగలతో అర్ధగల్ల.
అడగలతో ఉంది. చూడండి ఫ్రెండ్, అడ్డగలతో ఉందంట. అడ్డగల్లతో పొదుగు చూడండి, పొదుగు చూడండి, 7-7 లీటర్లు ఇస్తుందంట పుంగనూరు సంతలో. పొదుగు చూడండి. మీ పేరునా?
మంజు.
మంజునా. ఎవరు మీది?
మడత చెరువు.
నా ఫోన్ నెంబర్ చెప్పండి.
8497981356 56.
849798131356. ఇంకా ఉండేదండి మీ దగ్గర ఆవులు?
ఉన్నాయి.
ప్రతి వారం అమ్ముతారా?
ఇట్లా ఆవులన్నీ ఇట్లాంటివన్నీ.
అన్నీ ఇచ్చే బాబులే. చూడండి ఫ్రెండ్, అన్ని ఆవులు అన్నీ ఉన్నాయంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న దగ్గర. చూడండి ఫ్రెండ్, HF ఆవు ఉంది, భారీగా అయితే ఉంది. రైతుని అడిగి తెలుసు.
పళ్ళు సమంగా వచ్చింది.
నా ఏంది రేట్ ఎంతనా? ఎంత చెప్పినావు రేటు?
24,000 చెప్తున్నా.
24,000. ఎన్ని ఇస్తుంది పూటకి?
4, 4.5 ఉన్నది.
4, 4.5. ఎన్ని పళ్ళతో ఉందినా?
సమంగా వచ్చేసింది పళ్ళు, సమంగా వచ్చేసింది.
సమంగా వచ్చేసినాయా? ఎవరు మీది?
మాదిరెడ్డిపల్లి.
మీ పేరు?
గిరి.
గిరినా? చూడండి ఫ్రెండ్, నా పేరు గిరి అంట. పూటకి ఎన్ని ఇస్తుందా?
4, 4.5 ఉన్నది.
చూడండి ఫ్రెండ్, పూటకి 4, 4.5 ఇస్తుందంట. పొదుగు చూడండి, భారీగా ఆవు అయితే భారీగా ఉంది.
నేస్తే ఆ వాయింది ఏరే వాళ్ళ దగ్గరికి ఇచ్చినాడు. కమిషన్ లేకుండా నాది కాదు ఆవు ఉంటాడు లెక్క.
చెప్పండి మీ పేరు పున్నా?
గిరి.
గిరి. చూడండి ఫ్రెండ్, అన్న పేరు గిరి అంట. నెంబర్ చెప్తాను, 9704110787. ఈ నెంబర్ కాల్ చేయండి. అన్నది ఇంకా కాల్ దండింగ్ ఉంటాయండి ఆవులు. చూడండి ఫ్రెండ్, ఈ జెర్సీ ఆవు ఉంది. ఈ ఆవు ఈ దూడ రైతు అడిగి తెలుసుకుందా. ఏం చెప్తాను అన్నా?
27.
27,000. ఆ ఆవు దూడ ఎన్ని ఇస్తుంది పూటకి? పూటకి ఎన్ని ఇస్తుంది?
3.5, 4 కూడా. ఇది ఉండే ఉంటుంది తాగేసింది.
ఎన్ని ఇస్తుంది పూటకి?
3.5 4
అవునా? 3-4 ఇస్తుంది. 25,000? 27,000 ఈ ఆవు ఈ దూడ. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు ఈ దూడ 27,000 చెప్తున్నాడు. పొదుగు చూడండి, ఈ ఆవు దూడ 27,000 తక్కువ ఇంత రేటు. ఇక్కడ పుంగనూరు. దయచేసి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. ఈ ఆవు దూడ. ఎవరు మీది? ఎవరు? మీ పేరు? మీ పేరు?
పేరు నారాయణ.
నారాయణ. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు నారాయణ, రైతు పేరు నారాయణ. ఈ ఆవు ఈ దూడ రెండు కలిపి 27,000. పుంగనూరు సంతలో పూటకు 4 లీటర్లు ఇస్తుందంటే చూడండి. ఉన్నీళ్ళు ఉన్నా ఈ HF ఆవు చూడండి ఫ్రెండ్స్. అన్న రైతు ఈడే ఉన్నారు, రైతు ఈడే ఉన్నారు. రైతుని అడిగి తెలుసునా. ఎంత చెప్తాంటారు రేటు? 25,000. ఎన్ని ఇస్తున్నా పూటకి? పూటకి 4 ఇస్తుందన్నా. ఎన్నో ఈత? ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని పళ్ళతో ఉందినా? 6 పళ్ళతో ఉందా? మీ పేరునా? నరేషా. ఎవరు మీది? ఈ పుంగనూరేనా? చూడండి ఫ్రెండ్, పూటకి ఎన్ని ఇస్తుందా? 6 4. చూడండి ఫ్రెండ్, పూటకి 4 ఇస్తుంది HF ఆవు. 25,000 చెప్తున్నాడు. భారీగా అయితే ఉంది. రెండో ఈత చూడండి పుంగనూరు ఆవుల సంతలో. పొదుగు అయితే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ జెర్సీ ఆవు అయితే బాగా అయితే ఉంది భారీగా. జెర్సీ ఆవు ఈ దూడ రైతుని అడిగి తెలుసుకుందాము. అన్న ఎంత చెప్తాంటారన్నా? 65,000? 55,000. ఈ ఆవు దూడ ఎన్ని ఇస్తుందా పూటకి? పూటకి ఎన్ని ఇస్తుంది? ఎన్ని పళ్ళతో ఉందినా? 6 పళ్ళతో ఉందా? ఎన్నో ఈత? ఎన్నో ఈతనా? రెండో ఈత. ఫస్ట్ ఈత. చూడండి మేడం, తొలి ఈత అంట, ఫస్ట్ ఈత. 55,000అనా? చూడండి మేడం, ఈ జెర్సీ ఆవు ఈ దూడ రెండు కలిపి 55,000 అంట. పూటకి 7, పూటకి ఎన్ని ఇస్తుందా? అదే పూటకి 7 లీటర్లు ఇస్తుందంట ఆవు. భారీగా అయితే ఉంది చూడండి. ఇది పుంగనూరు సంతలో ఆయన రైతు. పొదుగు చూడండి. ఈ ఆవు ఈ దూడ రెండు. మీ పేరునా? తిరుమల. ఎవరు మీది? మదనపల్లె. నెంబర్ చెప్పనా? 917734011118. చూడండి ఫ్రెండ్, అన్న పేరు తిరుమలయ్య. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా దండిగా ఉన్నాయంట. ఈయన ఇది చూడండి ఫ్రెండ్, ఇది ఆల్ బ్లాక్ హోలిస్టన్ ఉంది. ఆల్ బ్లాక్ హోలిస్టన్ ఆవు. దీని పళ్ళు అయితే చూడండి. ఈ ఆవు ఈ దూడ ఏనా ఇవేందనా? ఈ ఆల్ బ్లాక్ హోలిస్టన్ ఆవు ఇదెంత? ఎంత? 55,000. అది ఎన్నో ఈత?
అవునా? ఎన్ని ఇస్తుంది పూటకి ఇది? 7. చూడండి ఫ్రెండ్, 55,000 చెప్తున్నాడు. ఇది ఆల్ బ్లాక్ పోలీస్ ఆవు. ఈ ఆవు ఇది కూడా 55,000. పూటకి 7 లీటర్లు ఇస్తుందంట. పొదుగు చూడండి, వారికి అయితే ఉంది ఆవు. చూడండి ఫ్రెండ్, ఇవైతే ఇది ఈరోజు పుంగనూరు సంతలో. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్, ఈ జెర్సీ దూడ ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. అవునా?
14,000 చెప్పినా.
14,000. ఎవరు మీది? ఎవరు?
మదనపల్లె.
మీ పేరు?
నాగరాజ.
నాగరాజా. చూడండి ఫ్రెండ్, రైతు పేరు నాగరాజా, మదనపల్లి అంట. ఈ జెర్సీ దూడ ఉంది, ఎంతనా? 14,000 అంట. చూడండి, భారీగా అయితే ఉంది దూడ.
అడిగిన రకంగా ఉంటే చెప్పండి.
పుంగనూరు సంతలో దయచేసి ఈ వీడియోని లైక్ పూర్తిగా చూసి లైక్ చేయండి. రైతు ఆయనే. చూడండి ఫ్రెండ్, ఈ HF అయితే భారీగా ఉంది. ఇక్కడ రైతు ఉన్నాడు, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాను?
32.
32,000. ఎన్ని ఇస్తుందా పూటకి?
3.5 3.5.
3.5 3.5. ఎన్ని పళ్ళతో ఉంది? ఎన్ని పళ్ళతో ఉంది?
3.5 4 ఇస్తాను.
కాదు, ఎన్ని పళ్ళతో ఉంది?
6 బళ్ళు.
6 పళ్ళతోనా? ఎన్నో ఈత?
మూడో.
మూడో ఈత. చూడండి ఫ్రెండ్, మూడో ఈత, 6 పళ్ళతో ఉంది. 3.5 అంటే 4 4 ఇస్తుందంట. చూడండి, పొదుగు చూడండి, భారీగా అయితే ఉంది ఆవు పుంగనూరు సంతలో. ఎవరున్నా మీది?
పత్తింగారు.
పతింగా. మీ పేరు?
చౌడప్ప.
చౌడప్పనా? చూడండి ఫ్రెండ్, అన్న పేరు, రైతు పేరు చౌడప్ప అంట. నా మీ పేరు చౌడప్పనా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి నా.
6300.
6300.
73. 73.
73.
19.
19.
86.
86. చూడండి ఫ్రెండ్, అన్న నెంబరు, అన్న పేరు చౌడప్ప. ఈ నెంబర్ కాల్ చేయండి. ఇంకా అంటే దండిగా ఎంత ఉన్నా ఇదంటే అన్న దగ్గర.
బాగా తినా.
చూడండి ఫ్రెండ్, అన్న పేరు చౌడప్ప. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఇంకా దండిగా ఉంటా. మీది ఎవరున్నా?
నా పేరు సుబ్రహ్మణ్య రెడ్డి. సుబ్రహ్మణ్య రెడ్డి.
శివకుమార్ రెడ్డి.
సుబ్రహ్మణ్య రెడ్డి. సుబ్రహ్మణ్యం రెడ్డి.
సుబ్రహ్మణ్యం రెడ్డి అంటే. చూడండి ఫ్రెండ్స్, ఇది పుంగనూరు సంతలో. దయచేసి ఈ వీడియోని చూడండి. పుంగనూరు సంతలో అయితే ఆవులు అయితే దండిగా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, ఇది కనుక్కుందాము. చూడండి ఫ్రెండ్స్, అన్నారు 32,000.
32 చెప్తాను.
మీ పేరు?
హేమంత్.
హేమంత్. ఎవరు?
ఈ ఊరేనా?
ఈ ఊరంటే?
కట్టు కింద పాలు.
ఎవరు? పుంగనూరా? పుంగనూరు. హేమంతా. ఎంత? ఎన్నో ఈత? ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత. పూటకి ఎన్ని ఇస్తుంది?
4 లీటర్లు ఇస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, పూటకి రెండో ఈత, పూటకి 4 లీటర్లు ఇస్తుందంట. పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. ఎంత చెప్తాను రేటు?
32.
32,000. చూడండి ఫ్రెండ్, 32,000 అంట. పుంగనూరు సంతలో. పొదుగు చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. చూడండి ఫ్రెండ్, ఇది HF ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారు నా? 39,000. ఎన్ని ఇస్తుంది పూటకి?
ఆ? 5 లీటర్లు ఇస్తుందా? ఎంత చెప్తాండావు రేటు? 39,000. ఎన్నో ఈత? చూడండి ఫ్రెండ్, నాలుగో ఈత అంట. ఎన్ని ఇస్తుందా పూటకి? నాలుగో ఈత, 35,000. పూటకి ఐదా? చూడండి ఫ్రెండ్, పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఉంది. పూటకి ఐదు. ఎన్నో ఈతనా? నాలుగో ఈత. చూడండి ఫ్రెండ్, నాలుగో ఈత అంట. ఆవు అయితే భారీగా ఉంది. పుంగనూరు సంతలో.